హాయ్ అండి, ఇవాళ నేను గోంగూర చికెన్ ఫ్రై చేసుకుంటున్నాను. దానికి కాను నేను హాఫ్ కేజీ చికెన్ని మీడియం సైజ్ కట్ చేయించుకున్నానండి. ఇప్పుడు మనం బాండిల్ పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఇందులో పట్టా, లవంగం, యాలకులు అన్నీ రెండు రెండు తీసేసుకున్నానండి. అలానే ఒక పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసేసుకొని బాగా ఫ్రై చేయాలండి. ఇది బాగా ఫ్రై అయ్యేలోపు మనం ఇంకో బాండిల్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి గోంగూరని ఆయిల్లో బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయాయండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. ఈ అల్లం వెల్లుల్లి స్మెల్ అంతా బాగా పోయేలాగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు చికెన్ యాడ్ చేసుకోవాలండి. చికెన్ యాడ్ చేసుకొని ఇందులో పసుపు, రాళ్ళు ఉప్పు వేసుకున్నానండి. ఈ చికెన్కి సరిపడ మాత్రమే వేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను ఒక స్మాల్ సైజ్ టమోటా వేసుకుంటున్నానండి. ఇది కొద్దిసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇందాక నేను గోంగూరని ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను కదండి, ఇది మనం మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఈ చికెన్ని మనము మూత పెట్టేసుకొని ఒక 20 మినిట్స్ బాగా కుక్ చేసేసుకోవాలండి. చూసారా, వాటర్ అంతా పోయింది కదండి. ఇప్పుడు మనం ఇందులో కారం 2 టేబుల్ స్పూన్లు, కారం కొంచెం ఎక్కువే పడుతుందండి, ధనియాల పొడి, గరం మసాలా 1 స్పూన్ వేసుకున్నానండి. ఇది మొత్తం ఒకసారి బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, అది ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం సాల్ట్ కూడా వేసుకోవాలండి. సరిపడ సాల్ట్ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలండి.
ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే గోంగూర చికెన్ అండి. దోశలోకి, చపాతీలోకి, రైస్లోకి, దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.